హాయ్ హలో అండి, welcome back to Sahithi stories అండి. ఇవాళ వచ్చేసి మన గిద్దలూరు నందు శ్రీ సత్యసాయిబాబా మందిరం నందు ముగ్గుల పోటీలు అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. సత్యసాయిబాబా గుడి మందిరంకి బాల వికాస్ పిల్లలు వస్తారు కదా, వాళ్ళందరూ కూడా ముగ్గులు అయితే వేయడం జరిగిందండి. సంక్రాంతి సందర్భంగా పెద్దలు మాత్రమే ముగ్గుల పోటీలు కాకుండా మన మందిరం వాళ్ళు గిద్దలూరులోని సాయిబాబా మందిరంలో ముగ్గులు వేయడం అయితే జరిగిందండి. పిల్లలంతా కూడా వాళ్ళకైతే వచ్చిన రీతిలో చిన్న చిన్న ముగ్గులు అనేది మంచి అట్రాక్టివ్గా వేశారండి. సాయిరాం వాళ్ళు ఎన్నో మంచి కార్యక్రమాలు సేవలు చేయడమే కాక పిల్లలకు ఆధ్యాత్మిక విలువలు కూడా నేర్పివ్వడం అయితే జరుగుతుందండి. ప్రతి సో ఆదివారము పిల్లలందరికీ భజన్స్, సంకీర్తనలు, ప్రోగ్రామ్స్, అలాగే దేవుడికి సంబంధించిన నీతి కథలు, వాక్యాలు అయితే ఈ సాయి మందిరం ద్వారా ఎంతోమంది పిల్లలు మంచి డెవలప్మెంట్లో అయితే ఉన్నారండి. ఈ కార్యక్రమంలో మా పిల్లలు కూడా మందిరంకి అయితే వెళ్ళడం జరుగుతుందండి. ప్రతి సండే కూడా మంచి మంచిగా ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో ఎవరికి కుదిరిన టైంలో ఆ టైంలో బాల వికాస్ పిల్లలందరికీ కూడా మంచి సంకీర్తనలు, అధ్యాయాలు నేర్పించడం కానీ భజన్స్, శ్లోకన్స్ అన్నీ నేర్పించడం జరుగుతుందండి. సాయిరాం వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. ఇలాంటి మరిన్ని ప్రోగ్రామ్స్ కూడా చాలా పెడుతున్నారు. చాలా చాలా thank you అండి. ఈ ముగ్గుల పోటీలు కూడా చాలా బాగున్నాయి. పిల్లలు కూడా మంచి క్రియేటివ్గా అయితే పెట్టారండి. ఒక్కసారి ముగ్గులన్నీ చూడండి, చాలా బాగా క్రియేటివ్గా వేశారు పిల్లలందరూ కూడా. జై సాయిరామ్ అండి. సాయిరామ్ సాయిరామ్ అండి అందరికీ.
మానవుడు ధనమును కోల్పోయినా ఏదో ఒక విధమైనటువంటి శ్రమలు పడి ధనమును సాధించగలడు. ఆరోగ్యంనే కోల్పోయినా అది శక్తివంతమైనటువంటి డాక్టర్ను ఆశ్రయించి ఆరోగ్యమును కూడాను మనము చేకూర్చుకోవచ్చు. కానీ మానవుని యొక్క విలువలు మాత్రం కోల్పోయినా ఇంకా మానవత్వం ఏమి నిలవదు. ఈనాటి మానవతా విలువలు అత్యవసరమైనటువంటివి. మానవునితోనే ఆవిర్భవించినటువంటివి ఈ మానవతా గుణములు. మానవతా గుణములు ఎక్కడో గ్రంథము నుంచి కానీ గురువుల నుంచి కానీ బోధింపబడి సాధించేటువంటివి కాదు. మన నిత్య జీవితం లోపల సత్యమైనటువంటి కర్మలు ఆచరించి సత్యమైన భావములను మనం.